ఈ మొదటి మాట ఇంతసేపు పట్టినే, ఇంక రెండో మాట సంగతి ఏంది? కానీ మొదటి మాట మాత్రం మీకు చాలా అవసరం అండి, ముందు దడ తగ్గించుకోవడానికి. అందుకే 365 రోజులు అన్నట్టు అంతకంటే ఎక్కువసార్లు చెప్పాడు లేఖనంలో, భయపడకుడి, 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 మీరు ఇంకనూ భయపడుచున్నారా? మీరు ఎందుకు భయపడుచున్నారు? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అన్నాడు శిష్యుల్ని. పడవ మీదకి తుఫాను వచ్చినప్పుడు, ప్రభువా మేము నశించిపోతున్నాం, అయిపోతున్నాం, నీకు చింత లేదంటే ఏంది అయిపోయేది? నేను లేనా? కళ్ళ ముందు నేను కనపడుతున్నా కూడా మీరు ఇంకా నమ్మకం ఎందుకు భయపడుతున్నారు అన్నాడు. అంటే ప్రభా మరి తుఫాను అంతును పడవని మరి మా ఏందా బాధ, నేను లేనా? లేనా? నమ్మకం లేదా? నమ్మకం లేదా? నమ్మకం లేదా? ఇప్పుడు చూశారు కదా, నేను శాసిస్తే ప్రకృతిలో పడుతుంది. చూడండి, గనుక ఈ శరీరం ఆయన నిర్మించిందే ప్రకృతిలో నుంచి. ఇందలి పరిస్థితులన్నీ ఆయన కంట్రోల్లో ఉంటాయి. మన కంట్రోల్ దాటినా ఏసై కంట్రోల్ దాటం. Don't worry. నూతన సంవత్సర శుభారంభంలో దేవుడు మనకిస్తున్న మాట, పరలోకమందును భూమి మీదను పాతాళమందును మరణ విషయంలో కూడా నాకు సర్వాధికారం ఇయ్యబడింది కనుక భయపడుకో, భయపడుకో, భయపడుకో. అది ఏదైనా కావచ్చు. నా మీద విశ్వాసం ఉంచి నా వైపు చూడు, నాకు ప్రార్థన చేయి, నా నామములు విజ్ఞాపన చేయి, దేనిని గూర్చి చింతింపకుడి గాని ఏం చేయమన్నాడు? మీ సమస్త విషయములను కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి విన్నవించుచు. మీ చింత ఆయన మీద వేసేసి ఆయనకు అప్పచెప్పేసి నువ్వు రిలాక్స్ అయిపో, దేవుని సమాధానం నీకు వచ్చింది అన్నాడు. నువ్వు నిజంగా, నేను నిజంగా, మనం నిజంగా విశ్వసించినట్లయితే చింతను మనం మోయటం కాదు, ఆయన మీద వేసి నెమ్మది కలిగి ఉండాలి. అది రియల్ విశ్వాస యొక్క లక్షణం. చింతలన్నీ తలలోనే పెట్టుకొని గందరగోళం అయిపోయి ఏదేదో అయిపోతున్నామంటే అది నిజమైన విశ్వాస లక్షణం కాదు. నిజంగా దేవుని మీద ఆనుకున్నవాడు, నిజంగా దేవుని యందు విశ్వసించిన వాడు టెన్షన్లో, కలవరంలో, భయంలో, ఆందోళన బతకడో, ఆందోళన బతకడో. అయ్యే ఏమైనా కానీ నేను ఉన్నాళ్ళే బా. అసలు నాకు తెలిసి చదువుకున్న వాళ్ళకంటే చదువులేని వాళ్ళు ఉంటారు మోటోళ్ళు, అసలు వాళ్ళ దగ్గర మామూలు విశ్వాసం ఉండదు. నేను చాలాసార్లు చూశానండి, ఇంతే అంటారు, నేను అన్నట్టు అంటారు వాళ్ళు. ఎట్లా ఈ సమస్య వచ్చింది కదా, నా వస్తే ఏందంట, వస్తే దేవుడే ఉన్నాళ్ళేపా, ఒక మాటలో తేల్చి అవుతుంది. ఏ వస్తే ఏందంట, ఆయన లేడు.
పెద్దోళ్ళు మాటలు విని ఆశ్చర్యం కలిగింది. ఏందంట ఆయన లేడు, మా నాన్న కూడా అంతే అంటాడు. ఎప్పుడన్నా గుండె చేదురు నేను ఏదైనా సమస్యలను బట్టి ఇలా ఆయన దగ్గర కూర్చొని దుఃఖపడితే, ఎందుకయ్యా ఆశ్చర్యకరుడు మనకు తోడై ఉంటే అంటాడు. ఆశ్చర్యకరుడైన దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఎందుకు భయం, ఎందుకు కంగారు, ఎందుకు చింత?
ఎందుకు భయం, ఎందుకు చింత?
ఆయనకి ప్రార్థన చేయండి నాన్న, ప్రార్థన చేయ, రిలాక్స్. సింహపు పిల్లలైనా కొదువగలిగి ఆకలి గొనినా. నీ పిల్లలకి అన్నం దొరకదంటే ఎటో పక్క నుంచి నువ్వే పంపుతావు, హల్లెలూయా. నీ వైపు చూసే నీ పిల్లలు కడుపు మాడనిస్తావా, పస్తుండనిస్తావా, వస్త్రహీనత రానిస్తావా? అనుభవం కోసం ఒకవేళ ఎప్పుడన్నా అనుమతిస్తే అనుమతిస్తావు, కానీ అనుభవ పాఠం అయిపోయిన తర్వాత వద్దన్నా ఇస్తావు గయ్యా. హల్లెలూయా. యేసయ్యా నువ్వు సర్వాధికారి.